మనీ ప్లాంట్ని చూసుంటారు ఎప్పుడని డాలర్ ప్లాంట్ని చూసారా? ఇదే డాలర్ ప్లాంట్.
అవునా, నిజమా?
మీరు చూస్తున్న ప్లాంట్ పెన్నీవర్ట్, దీన్నే డాలర్ ప్లాంట్ అని కూడా అంటారు. సో మనకి మనీ ప్లాంట్ ఎలాగో ఇది కూడా అలాగే వాటర్లో ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు. బట్ థింగ్ ఏంటంటే ఇది వాటర్లోనే ఎక్కువ ఉంటుంది మట్టిలో కన్నా. దీని లీవ్స్ పర్టికులర్గా కాయిన్ షేప్లో ఉంటాయి కాబట్టి దీన్ని కాయిన్ మనీ ప్లాంట్ అని కూడా అంటారు. సో దీన్ని మనం ఈజీగా వాటర్లో గ్రో చేసుకోవచ్చు. సో దీన్ని ఎలా పడితే అలా ఈజీగా కట్ చేసేయచ్చు, రూట్స్కి పర్టికులర్ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు అనమాట. సో అలా కట్ చేసేసిన రూట్స్ ఆ స్టెమ్స్ని విత్ లీవ్స్తో సెపరేట్ చేసేయాలి మదర్ ప్లాంట్ నుంచి. సో అలా సెపరేట్ చేశాక you will be needing a glass bowl అనమాట. సో ఇలా సెపరేట్ చేసుకున్నాక మదర్ ప్లాంట్ని పక్కన పెట్టేసుకున్నాం. సో ఈ గ్లాస్ బౌల్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఏవైతే ఉన్నాయో అవి రూట్స్ ఒకటి వాటర్లో టచ్ అయ్యేలాగా, రిమెంబర్ దీంట్లో ఎక్కువ వాటర్ ఉండాలి ఎప్పుడు. దాన్ని ఆ వాటర్లో పెట్టి బ్రైట్ సన్లైట్ పడే స్పాట్లో పెడితే బ్యూటిఫుల్గా గ్రో అవుతుంది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.